ఒకానొకసారి ఆగ్నేయ ఆసియాలోని సముద్రంలో విస్తరించిన ఒక చిన్న ద్వీపం ఉండేది. ఆ ద్వీపం విశేషంగా ఉండేది, ఎందుకంటే ప్రతి అడుగులో అద్భుతమైన మణులు, ముత్యాలు మరియు విలువైన రాళ్ళు కనిపించేవట. అసలు ప్రతి అడుగులోనే కనిపించేవట. ఆ తర్వాత చక్కగా అవన్నీ కూడా ఒక గాజు కింద దాచబడి ఉండేవట. ఆ ద్వీపాన్ని సంపద దీవి అని పిలిచేవారట. ఒకరోజు ఒక యువతి
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు ఎప్పుడైనా నవరత్నాల్ని రోడ్డు మీద చూసారా? చూడకపోతే ఇప్పుడు చూసేయండి. మరెందుకు లేటండి?
ఆమె తన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంపదని తీసుకుంటే ఇంకా వాళ్ళందరూ కూడా బాగా సంపదవంతులు అవుతారని చెప్పేసి అనుకుందట. సో అందుకని వాళ్ళందరికీ చెప్దామని అనుకుంది. కానీ అక్కడితో ఆగకుండా ఈ రహస్యాన్ని ఇంకా ముందుకెళ్తే ఇంకేదో ఉంది కదా చూద్దాం అన్నీ ముందుకు సాగుతుందట. అలా నడుస్తూ వెళ్ళగా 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 ఒక దగ్గరకు వచ్చినప్పటికీ కళ్ళు తిప్పుకోలేకపోయిందట ఒక గడియారాన్ని చూసి. ఆ తర్వాత ఇంకా ముందుకు సాగిందట, ఇంకేదో అద్భుతం ఉండి ఉండొచ్చు అని చెప్పేసి. సో సాయంత్రం వేళ ఇంకా ఈ మణులు రాసులు ఇవన్నీ కూడా ఇంకా బాగా కనిపిస్తాయని చెప్పేసి అక్కడ ప్రజ అక్కడ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ చెప్పారట. ఓ ఓ ఓ చూడండి.
సో ఈ వండర్ఫుల్ ప్రదేశానికి అయితే మీరు చూడాలనుకుంటున్నారా? మరెందుకు లేటండి, ఖతార్లో మీరుంటే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. యాక్చువల్లీ ఇది ప్రమోషనల్ వీడియో కాదు, చాలా సరదాగా ఏదో చిన్న కథ చెప్పాలని చెప్పాను అనమాట. చిన్నప్పుడు నాన్నమ్మలు అమ్మమ్మలు చెప్పే కథలు ఉంటాయి కదా, అది జస్ట్ ఒక ఇంట్రో ఇచ్చాను అనమాట. చూడండి, అస్సలు కళ్ళు తిప్పుకోలేకపోయానండి ఈ ప్రదేశంలోని. అలాగా వాళ్ళు మా పెద్దవాళ్ళు ఏమైనా చెప్తే అటువంటివి మనం ఇమాజినేషన్ చేసుకుంటాం కదా, అలాంటిదే ఇక్కడ నాకు అనిపించింది. సో
ఇంకెందుకు అందరితో కూడా షేర్ చేసుకుందామని. వావ్, సో మెనీ డైమండ్స్ లెక్క కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ. ఈ ఏరియా అయితే కంప్లీట్లీ ఎకో ఫ్రెండ్లీ ప్లేస్ కూడా, సస్టైనబుల్ ప్లేస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చుట్టూ
కూడా మనకి సోలార్ ప్యానెల్స్ తోటి ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మరెందుకు లేటండి, వచ్చేయండి ప్లేస్కి. నేను మీకు థంబ్నైల్లో అయితే పెట్టేస్తాను, ఆ ప్లేస్కి తప్పకుండా విజిట్ చేయండి. ఖతార్ కానీ మీరు వచ్చినట్టయితే లేదా ఖతార్లో ఉన్నట్టయితే ఈ ప్లేస్ని అస్సలు మిస్ కాకండి.
ఈ కథలో విలువైనవి రాళ్ళు మాత్రమే కాదు, ప్రయత్నం, ధైర్యం మరియు విజ్ఞానం కూడా. So friends, thank you for watching. Have a wonderful day and మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.